సనత్ నగర్ హనుమాన్ దేవస్థానంలో ఆలయ ఈవో శ్రీనివాసరాజుకి పదవి విరమణ సందర్భంగా ఆదివారం కార్పొరేటర్ కొలను లక్ష్మి, ఆలయ ప్రధాన అర్చకులు, అర్చక సిబ్బంది, సనత్ నగర్ కాలనీ వాసులు ఈవో శ్రీనివాసరాజుకి తన కుటుంబ సభ్యులకి వేద బ్రాహ్మణుల మంత్రోచ్చారణలతో పూలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ కొలను లక్ష్మి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా సనత్ నగర్ హనుమాన్ దేవస్థానంలో ఆలయ ఈవోగా శ్రీనివాసరాజు బాధ్యతలు చేపట్ట నుంచి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆలయాన్ని ఎంతో అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్లారని, ఆయన ఆలయానికి చేసిన సేవలు మరవలేనివని, మచ్చలేని మనిషి అని, నిస్వార్థ సేవలకు ఆయన ప్రతీక అని, ఇలాంటి ఈవోలు చాలా అరుదుగా ఉంటారని, అలాగే గోల్కొండ జగదాంబ ఆలయాన్ని కూడా ఎంతో తీర్చిదిద్దారని, మాసబ్ ట్యాంక్లో ఉన్న రంగనాథ స్వామి ఆలయాన్ని కూడా ఎంతో అభివృద్ధి పరిచారని అన్నారు. ఆయన ఏ పని చేపట్టినా దిగ్విజయంగా విజయవంతంగా పూర్తవుతాయని, ఆయన హస్తవాసి కూడా చాలా మంచిదని, ఆయన పదవి విరమణ సందర్భంగా ఇంత త్వరగా ముగుస్తుందని మేము అనుకోలేదని, ఆయన కుటుంబం ఎప్పుడూ భగవంతుని కృపతో ఆయురారోగ్యాలతో ఉండాలని సంతోషం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి, పలు దేవస్థానాల ఈవోలు, అర్చక సిబ్బంది, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మా శ్రీ హనుమాన్ దేవాలయం సనత్ నగర్ దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చిన తర్వాత మూడవ ఈవోగా మా దేవాలయానికి ఫుల్ ఛార్జ్తో వచ్చినటువంటి శ్రీనివాసరాజు గారు అదే ఫుల్ ఛార్జ్తో మా దేవాలయాన్ని డెవలప్ చేశారని చెప్పాలి.
ఇప్పుడు బంద్ చేస్తున్నా, బంద్ చేసుకున్నారు. సరే, బంద్ పెట్టాను.
అంటే ఇన్ఛార్జ్ కాకుండా ఫుల్ ఛార్జ్ తీసుకొని రావడం, ఇన్ని సంవత్సరాలు దగ్గర ఐదు నుండి ఆరు సంవత్సరాలు కాలం వారు మా దేవాలయానికి సేవ చేయమనేది చాలా మా అమ్మవారు మాకు ఇచ్చిన అదృష్టంగా అనుకుంటాం మేమైతే వాసమ్మవారు.
స్టార్టింగ్ సార్ని చూసి పెడుతున్నాను. దండం.
ఎందుకంటే ఆయన సార్ అక్కడ ఎన్నో సంవత్సరాలు ఆ దేవాలయ అభివృద్ధి కార్యక్రమంలో ఎంత చేశారనేది మాకంటే కూడా బాధ్యత వచ్చిన వాళ్ళు చెప్తారు వాళ్ళ విషయాలన్నీ కూడా. ఈ కార్యక్రమానికి మా శ్రీనివాసరాజు గారిని వారి దంపతులని సభాముఖంగా మన అందరి తరఫున వారిని సభా వేదిక వరకు ఆహ్వానం పలుకుతున్నాం. మీ కరతాళ వారిని సభకు వచ్చి కూర్చోవలసిన కోరుతున్నాము. సార్ ఇద్దరిని కూడా సార్కి ఎడవైపులో అమ్మవారు కూర్చోవాలని మా కోరిక. తర్వాత ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి మరొక దంపతులు.
చనిపోయింది.
గారికి, ఈఓ గారికి, సర్పంచ్ గారికి, వేదిక సభ్యులందరికీ ధన్యవాదాలు. నేను ఈ మధ్యలో టెంపుల్కి రావడము మధ్యలో కొన్ని రోజులు బంద్ చేసామండి మేము, కొన్ని కారణాలు కారణాలు చెప్పలేము.
వాల్యూ మంచి
కానీ ఇప్పుడు రెగ్యులర్గా వస్తున్నాను. కానీ ఇక్కడ వచ్చిన ఈవోలల్లా సార్ గారు లాంటి ఈవో మనకి ఎవరు దొరకలేదు. ప్రతి ఒక్కరితో ధనవంతులు కానీ గరీబు కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తారు సార్. ఎవరైనా ఏదైనా చిన్న విన్నపం చెప్తే వాళ్ళ సమస్య ఇమీడియట్లీ పరిష్కారం చేస్తారు. సో ఇలాంటి ఈవో గారు మనకు దొరికినందుకు ఈ టెంపుల్కి చాలా చాలా సంతోషం. అందుకే ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి దయ వలన ఇటువంటి వాళ్ళు మంచి వాళ్ళు మనకి ఇచ్చినందుకు, ఈ టెంపుల్ ఇంత బాగా డెవలప్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
మరి ఇతర పెద్దలకి నమస్కారం చేయాలి. ఇటువంటి ఈవో గారు ఈ టెంపుల్కి రావడం మనందరి అదృష్టం. ఆయన ఉన్న టెన్యూర్లో ఆయన భక్తులకి దర్శనానికి వస్తారు. ఎవ్రీడే అన్ని టెంపుల్స్ మార్నింగ్ టైం దర్శనానికి వస్తారు. కానీ ఆయన అందరికన్నా వెనకలు పడతారు. ఆయన ఎప్పుడు ఫస్ట్ వెళ్ళరు. నేను ఈవో అని చెప్పి నేను వెళ్ళరు. కనీసం పూజలు గుర్తించి ముందుకు రమ్మన్నా కూడా రారు. అంత సౌమ్యుడు, అంత నిరాడంబరుడు. ఇటువంటి ఈవో దొరకడం ఈ టెంపుల్ అదృష్టం. సో ఈ రోజు ఈ టెంపుల్ ఇంత బాగా ఉందంటే ఆయన చేసిన కృషి ఎంతో ఉంది. అదేదో ముందు వచ్చి ఆర్భాటంగా చేయలేదు. ఆయన ఎప్పుడు బ్యాక్ సైడ్ ఉండి అన్ని ప్రోగ్రాములకి చూసుకుంటూ ఎక్కడా ఫోన్ చేస్తూ ఉంటారు. ఆయన నాలుగైదు టెంపుల్స్ ఉన్నాయి.
మరియు బాలరెడ్డి అన్న దేవస్థానానికి వస్తా ఈవో ఇప్పటి వరకు కూడా శ్రీనివాస్ రాజు గారు మరి పెద్దలు మా సనాతన కాలనీ వాసులు ఇన్ని సంవత్సరాల నుండి ఎంతోమంది వచ్చారు, చేశారు, కానీ ఇలాంటి వ్యక్తిని ఎవరు చూడలేదు.
సన్మానించినప్పుడు ఒక ప్రేమలో ఇస్తే అయిపోతుంది. ఇద్దరు నిలబెట్టి సన్మానిస్తే అయిపోతుంది. ఇటు మేడం వాళ్ళు, అటు వాళ్ళు, ఈయనెవరు?
సో ఇంతకుముందు ఒక భక్తుడు చెప్పినట్టు మేము టెంపుల్ దగ్గర నిలబడితే ఆయన వచ్చి ఎంత నిలబడేవారు, గొప్పదనం కాదు.
బ్యాలెన్సింగ్ సార్, బ్యాలెన్సింగ్ షీట్ ఇది లైన్ బ్యాలెన్సింగ్ వచ్చేసి ఇది బ్యాలెన్సింగ్.
మీరు
అలంకరించిన పెద్దలకి, శ్రీనివాస్ రాజు గారికి పదవి పదవీ విరమణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేడం లక్ష్మీ బాలరెడ్డి గారు ప్రతి ఒక్క విషయం ఇక్కడికి సనత్ నగర్ టెంపుల్లో ఏదైనా కూడా నేనున్నానంటూ ఎంకరేజ్ చేస్తుంటారు.
అన్న అన్న చెప్పన్న. అన్న ఆరికా ప్లాజా మన పరంజ్యోతి హోటల్ అన్న, పరంజ్యోతి అన్న అన్న.
అట్లాగే సార్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా డెవలప్మెంట్ జరిగింది.
ఓకే.
అసలు ఇదివరకు ఉన్న దానికి ఇప్పుడు ఏం చెప్పారంటే అప్పులు ఒక సెవెన్ టెంపుల్లో ఎన్నో అప్పులు అయినాయి, ఇంత కోటి రూపాయలు చూపిస్తున్నారు, అట్లాంటివి చాలా చెప్పారు. కానీ సార్ వచ్చిన తర్వాత అట్లాంటిది ఏం లేదు. ఏ విధంగా జరగాలో గుడిని చాలా డెవలప్ చేసినారు. ఇది మన
ఆయన
మేము విష్ణు సత్సంగం తరపు నుంచి మాట్లాడుతున్నాము. గురువు గారు రావడానికి వీలవ్వక గురువు గారు చెప్పలేదు. అసలు ఈవో గారు లాగా మాకు అనిపించదు, ఎందుకంటే మా సోదరులాగా అనిపిస్తారు, అన్నగారు లాగా మాకు ఎప్పుడు. ఏదైనా మాకు మేము రోజు వచ్చి సత్సంగం నడిపించినా ఏది కావాలన్నా ఆయన ముందుండి నడిపించేవారండి మాకు. అసలు వచ్చారో లేదో కూడా మాకు తెలియదు, అసలు ఉన్నారో లేదో కూడా మాకు తెలియదండి. ఎప్పుడు చేసుకోండి అమ్మా, ఏ కార్యక్రమం చేయినా చేసుకోండి, మీరు నేను ఉన్నాను, మీరు ఏదైనా చేస్తానంటే మేము మా సహకారాలు ఎప్పుడు దేవాలయం నుంచి ఉంటాయి అనేసి అనేవారండి. కానీ ఆయన ఇలా వెళ్తున్నారంటే మాకే నిజంగా మా సోదరుడు మా నుంచి విడిపోతున్నాడన్న బాధ కిందే అనిపిస్తుందండి నిజంగా.
శ్రీరామ విప్రియవతో యో వైనాం బ్రహ్మణో వేదామృతేనామృతాంపురే ఆయుర్యే ప్రజాంతదో భాగధేయేనైవేనం ప్రణయతే.
ఏమండి పక్కరండి మీరు కొంచెం.
మన రాజుగారిని అభినందిస్తూ సత్సంగ్ గురువు గారు సూర్యనారాయణ శాస్త్రి గారు వారి యొక్క అభినందనల్ని పంపడం జరిగింది వాయిస్ రూపంలో. అందరూ ఒక నిమిషం వారి యొక్క అభినందన వినవలసిందిగా కోరుతున్నాను.
దుర్వర స్వామి, దుర్వర స్వామి ఫోటో తీసుకో, ఫోటో తీసుకో దుర్వర స్వామి ఫోటో తీసుకో. మీరు జరండి అన్న, మీరు జరండి కొద్దిగా జరండి.
బయట బయట అన్న, ఒక్క నిమిషం ఆగండి. ఒక ఫోటో కొట్టండి, ఒక్క నిమిషం. పుష్పమ్మ, ఓకే.
నిలబడు.
శ్రీనివాసరాజు గారికి మా విష్ణు
సహస్రనామ తత్తుల్య పక్షాన శుభాకాంక్షలు చెప్తూ
సార్ ఇటు జరగాలి.
ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ముందుకు వెళ్ళాలని. ఆయుష్మాన్ భవ.
గురు.
ఆయన ఆయన రావద్దు, ఆయన రావద్దు, ఫస్ట్ కొంచెం కాకరండి. ఆయన ఆయన. ఓ ఇటు చూడండి.
అందరూ కూర్చోండి. అందరూ కూర్చోండి ప్లీజ్, దయచేసి ఒక ఐదు నిమిషాలు అందరూ కూర్చోండి. అన్న ఎవరు కూడా తయారైందంటే దీనికి చాలా మంది చాలా రకాల విషయాలు ప్రేమతో సన్మానించడానికి వచ్చినటువంటి వాళ్ళు అంటే మన ఆస్తులన్నీ కూడా ఎన్నైనా అన్యాక్రాంతం అవుతున్నాయో దానికి ఒక ఇటువంటి ఈవోలు ఇటువంటి చైర్మన్లు ఉన్నారు కాబట్టి అసలు వ్యక్తులు వీళ్ళందరూ కూడా ఈయన కూడా వన్ ఆఫ్ the Kovela Ranganatha Swamy temple చెప్పుకున్నాం.
అన్న అన్న ఒకసారి
చాలా ఈ యొక్క ఇచ్చి పంపుదాం. అంటే ప్రతి కార్యక్రమంలో కొన్ని లోటుపాట్లు ఉంటాయి. లోటు లేకుండా మనం ఏ కార్యక్రమం చేయలేం. సరే, కొన్ని తెలిసి దేవాలయం కూడా కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఎటువంటి పొరపాటు ఉన్నా దయచేసి మన్నించి ఈ కార్యక్రమాన్ని మన సజావుగా సాగడానికి సహకరించిన కార్యక్రమాన్ని మళ్ళీ కూర్చొని చక్కగా ఆనందంగా మన ఇంటి కార్యక్రమంగా జరుపుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందన తెలియజేసి చేసిన వారిగా కాబట్టి వారు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని.
సన్మాన కార్యక్రమం చేసినటువంటి వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత పెద్ద ఈరోజు మనం ఎన్నిసార్లు ఇది చేసుకున్నా కానీ ఇంత పెద్దగా ఎవరు చేయలేదు. ఈ యొక్క టెంపుల్ దేవస్థానం ఏ విధంగా డెవలప్ అయ్యిందంటే మీకు అందరికీ తెలుసు. తర్వాత శంకర్ యాదవ్ గారికి అప్పచెప్పడం జరిగింది. ఇది ఆ శంకర్ యాదవ్ బృందం.
ఇప్పుడే మేడం గారు చెప్పారు చాలా విషయాలు. అలా పనిచేసిన చోట మనం దేవాలయానికి దేవాలయంలో కష్టపడి పనిచేస్తూ దేవాలయానికి పేరు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. గతంలో కూడా బాలరెడ్డి గారు మేము ఎల్లమ్మ దేవాలయంలో వారి వారు ధర్మకర్తగా ఉన్నప్పుడు నేను సూపరింటెండెంట్గా పనిచేయడం జరిగింది. అక్కడ కూడా అక్కడ పరిస్థితులు కూడా అన్ని వారికి తెలుసు.
ఇది ఇది కింద కింద కింద
అలాగే ఇప్పుడు కార్యనిర్వహణాధికారిగా వారు చేసినటువంటి సేవలు ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి పేరు తెచ్చుకున్న శ్రీనివాసరాజు గారు నాకు బాసర దేవాలయం నుంచి పరిచయం ఎక్కువగా.
బ్యాక్ కింద కింద అది పడ్డా.
అలాగే నేను సహాయ కమిషనర్ మహబూబ్నగర్లో ఉన్నప్పుడు తుంగభద్ర పుష్కరాలు వారం రోజుల్లోనే కండక్ట్ చేయాలని చెప్పి మినిస్టర్ గారు అప్పట్లో చెప్పడం చెప్పగానే అందరినీ పిలిపించుకోవడం జరిగింది. అయితే ఆ.
నమస్కారం. ఈరోజు ఈవో గారి పదవి విరమణ కార్యక్రమానికి నిజంగా మమ్మల్ని ఆహ్వానించడం చాలా సంతోషదాయకమైన సందర్భము. అందులో దాంతోపాటు చాలా బాధగా ఉన్న సందర్భం కూడా ఇదే. ఎందుకంటే మంచి మనిషిని పదివేల రూపాయలు ఎక్కువ ఇచ్చైనా తెచ్చుకోవాలి, మరి చెడ దాన్ని పది రూపాయలు ఇచ్చి వదులుకోవచ్చుకోవాలి అని చెప్పేటువంటి ఒక సామెత ఉంది. అయితే అక్షరాలు అది మా శ్రీనివాసరాజు గారికి, ఈవో గారికి వర్తిస్తుంది అది. ఎందుకంటే ఈయన వచ్చిన తర్వాత, అంటే ఇంతకు ముందు దాదాపు తొమ్మిది సంవత్సరాలుగా నేను కార్పొరేటర్గా ఈ టెంపుల్కి వస్తున్నాను పోతున్నాను. అయినా కూడా నేను ఎదురు నాకు ఎదురైన సందర్భాలు ఎలా ఉన్నాయంటే, మేడం గారు వస్తున్నారు, పక్కకు జరగండి, పక్కకు జరగండి, పక్కకు జరగండి అంటూ పెద్ద ఆర్భాటం చేసి హంగామా చేసి అక్కడికి వచ్చిన భక్తులందరినీ ఒక ఇబ్బందికి గురి చేసి, కానీ మాకు సరే నా పేరు చెప్పుకొని ముందు పబ్లిక్ లోంచి బయటికి వెళ్ళడానికి దారి తీసుకుని పోయి నాకే అడ్డం నిలబడ్డ సంఘటనలు ఉన్నాయి ఈవో గారు. అంటే మేడం గారు వస్తున్నారు, కార్పొరేటర్ గారు వస్తున్నారు, పక్కకు జరగండి అని చెప్పి తనే మాట్లాడడం నిలబడ్డ ఈవోలు, లేదంటే మమ్మల్ని మా పేరు ఉపయోగించుకొని వాళ్ళ పబ్బం గడుపుకున్న ఈవోలు, అలాగే ఇంకా ఇంకా లేనివి ఇందులో నుంచి ఈ టెంపుల్ నుంచి ఇంకెన్నో కోట్లు సంపాదిస్తున్నాము, ఇంత మన టర్నోవర్ చూపిస్తున్నాము, పేదవాళ్ళ దగ్గర ఏదో చెవులుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం నిజానికి ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అయితే ఇందులో ఏమీ లేదు. అంటే ఒక సామెత ఉంది కదా, ఊరు గొప్ప పేరు గొప్ప అని. అంటే ఊరు మంచినే ఉంది కానీ పేరు మాత్రం బాగాలేకుంది. ఆ పేరుని మళ్ళీ మంచితనంగా మంచిగా తీసుకొచ్చి నలుగురిలో ఉపయోగపడేలా, నలుగురికి ఇబ్బంది కలగకుండా చూసుకునేలాగా, ఈ సెవెన్ టెంపుల్ అంటే ఇంకా కొన్ని ప్రాంతాలకు తెలియని వాళ్ళకు తెలిసే విధంగా కూడా చేసినటువంటి ఘనత మన శ్రీనివాసరాజు గారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే కరోనా టైంలో అసలు భక్తులు ఎవరు రాలేదు, చాలా అంతకు ముందునే ఈ వాళ్ళు అప్పుల పాలు చేసి వెళ్ళిపోయారు. అయినప్పటికీ ఆ టైంలో భక్తులు లేకపోయినా, మనకు గుడికి ఇన్కమ్ లేకపోయినా, మనీ చేసిన అప్పులన్నీ కూడా తన కష్టంతోని తన మేధస్సుతోని దాన్ని ఎలా మనం అప్పు తీర్చాలి, ఎలా చేస్తే మనకు గుడికి పేరు వస్తుంది అని ప్రతి క్షణం టెన్షన్ పడి ఆయన ఆ అప్పుల నుంచి మనం కరోనా టైంలోనే బయటపడేశారు. తర్వాత గుళ్ళో పనిచేసే అర్చకులందరికీ కూడా, ఈ గుళ్ళో పనిచేసే స్టాఫ్ అందరికీ కూడా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వాళ్ళకు కొంత అమౌంట్ ఉండాలని చెప్పి వీళ్ళ పేరు మీద, అర్చకుల పేరు మీద కూడా కొంత అమౌంట్ ను డిపాజిట్ చేసింది, మన గుళ్ళో పరిచయం చేసిందే శ్రీనివాసరావు.
బాలరెడ్డి గారికి, లక్ష్మీ బాలరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సన్మానించిన పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ ఆ స్వామివారి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను.
సార్
పూర్వీకుల నుంచి మహంకాళి అమ్మవారి సేవలు అందిస్తూ వస్తున్నాము. సో ఇక్కడ ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఈరోజు కొంచెం బాధాకరమే, ఎందుకంటే సార్ చెప్పినాము ఇంకా టూ ఇయర్స్ నేను పెంచుకొని మాట్లాడదాము, కొన్ని మినిస్టర్ ద్వారా కూడా వెళ్ళేసి ఇండోమెంట్ కొండా సురేఖ మేడం చెప్పాము. సార్ అన్నారు చాలు, ఇన్ని రోజులు సేవ చేసుకున్నాను, ఇక్కడ గత సంవత్సరం నుంచి పూజ కార్యక్రమంలో హోమాలు పాల్గొన్నాను. కానీ ప్రతి మనిషికి సార్ ఏంటంటే చిన్న ఉన్నా పెద్ద ఉన్నా సార్ అని పిలవడము అదొకటి సార్ ఒక చిన్న గొప్పతనము. ఇంకోటి గోల్కొండ కోటలో ఎలాంటి ఇబ్బంది కలగకుండా తెలంగాణలో బోనాలు ఏర్పడేటప్పుడు గత సంవత్సరాలు మూడు సంవత్సరాలు సార్ చేసిన సంవత్సరాల నుంచి రిసీవింగ్ కానివ్వండి, అక్కడ ఏర్పాట్ల పైన ఉదయం ఏడు గంటల నుంచే బోనాలకి ఫిఫ్టీన్ పదిహేను రోజుల ముందర నుంచే ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ నుంచి హాస్పిటల్ డిపార్ట్మెంట్ నుంచి పెద్ద కార్యక్రమం అది. జంట నగరాల్లో బోనాలు ఒకటే రోజు అవుతాయి, ఆదివారం బోనాలు అవుతాయి, సోమవారం రంగం కార్యక్రమం అవుతుంది. గోల్కొండ.
పర్సన్ అతను నవీన్ సార్ చార్మినార్ మూడు మీటింగ్ జరిగింది. వారు కూడా పాపం వారి యొక్క అభిమానాన్ని చాటుకోవడానికి.